హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ చేశారు, అక్క దున్నపోతు దూడ వాళ్ళ మదర్ ఎవరో మీ మామయ్య కనుక్కొని రేపు వీడియోలో చెప్పండి అక్క అని. అయితే మాత్రం ఈరోజు టాపిక్ వచ్చేసి అదేనండి, దాని గురించి అయితే చెప్దాము. దున్నపోతు దూడ వాళ్ళ మదర్ అవన్నీ అయితే చెప్దామని అయితే ఈరోజు టాపిక్ అయితే మాత్రం చెప్తున్నాను. ఈరోజు ఏంటంటే మాకు ఫోర్ ఇయర్స్ ముందు పెద్ద బర్రె ఒకటి ఉండేదని చెప్పేసి, పాలు బాగిస్తుంది అని చెప్పేసి కొన్ని వీడియోస్లో కూడా చెప్పున్నాను నేను. పెద్ద బర్రె పెద్ద బర్రె అని పాలు బాగిస్తుందని. కొంతమంది దానికి కూడా కామెంట్ చేశారు, అక్క ఏది ఎప్పుడు చూపించలేదు అక్క బర్రెని అని చెప్పేసి. దాని దాని పెద్ద బర్రె దూడ వచ్చేసి దున్నపోతు దూడండి. అసలు దానిది అయితే మాత్రం కొంచెం ఫ్లాష్ బ్యాక్ ఉంది, దాన్ని అయితే చెప్తాను వినండి. ఏంటంటే ఇంకా జస్ట్ ఫోర్ ఇయర్స్ అలా అవుతుండాల. బర్రె అయితే మాత్రం పెద్ద బర్రె ఏంటంటే సూడ్ది డెలివరీ అయిందండి. డెలివరీ అయ్యాక ఒక టెన్ డేస్ అలా అయితే బాగానే ఉంది బర్రెకైతే మాత్రం. Ten days fifteen days twenty days అలా అయితే బాగానే ఉంది. ట్వంటీ డేస్ తర్వాత నుంచి అయితే దానికైతే బాగలేదు బర్రెకైతే మాత్రం. బాగలేక జ్వరం వచ్చినట్టు గడ్డి మేయకుండా అలా ఉంటే మేమైతే ఇద్దరు ముగ్గురు డాక్టర్లను అలా అయితే తీసుకొచ్చి చూపించాము. కానీ అదేంటంటే బర్రె ఏంటంటే కోలుకోలేకపోయింది. అప్పుడైతే మాత్రం బాగానే, అంటే బర్రెకు కూడా అప్పటికి జస్ట్ ఒక పది రోజులు పిండుకున్నాం అంతే పాలు అయితే మాత్రం. బర్రె అయితే మాత్రం పాలు బాగా ఇస్తుంది, గొప్ప బర్రె, మంచి బర్రె కూడా. దానికి వచ్చేసి మాకు ఐదు ఈతలు నాలుగు ఈతలు ఈంతే ఒక్క ఈతలో ఏంటంటే పేదోడిని ఈంది, నాలుగు ఈతలు దున్నపోద్దోడలే. ఆ పేదోడిని ఏంటంటే ఒక ఏంటంటే ఉంచుకున్నాం దోడినైతే. ఒక ఈతకైతే మాత్రం మేమైతే పాడు చేసాము. కానీ పెద్ద బర్రె లక్షణాలు పాలు అనేవి దానికి రాలేదు. ఏంటంటే పాలు కొంచెం దాని పాడితనం అయితే దీనికి రాలేదు. అందుకని చెప్పేసి అయితే ఆ పేదో నచ్చం అయితే మాత్రం ఒక ఈతకైతే ఉంచేసుకొని రెండో ఈతకైతే మాత్రం అదే మళ్ళీ కట్టినాక నెలలో ఎన్ని నెలలు వచ్చాకైతే మాత్రం అమ్మేసాం దాన్ని అయితే మాత్రం. ఇంకా అమ్మేసాము. ఇంకా అయితే మాత్రం బర్రెకి బాగాలేదని చెప్పాను కదా, ఇంకా అలా అయితే బాగాలేకుండా అయితే వచ్చేసింది. ఫస్ట్ వచ్చేసి ఒక డాక్టర్ దగ్గర చూపించాం, దాన్ని నేను సెట్ అవ్వలేదని చెప్పేసి ఇంకో డాక్టర్ కూడా చూపించాం. అప్పుడు ఏంటంటే కరోనా అయిపోయిన తర్వాతేను అంటే మనుషులకి ఎలా వచ్చిందో అలాగే బర్రెలకు కూడా వచ్చేసింది. అలాగే వచ్చేసి బర్రె ఊర్లో కూడా చాలా బర్రెలు అయితే చనిపోయాయి ఆ ఊపులో అయితే మాత్రం. అందరైతే ఒక్కొక్కరు పెద్ద పెద్ద బర్రెలు, దోళ్ళు, ఇంకా దున్నపోదోళ్ళు, పేదోళ్ళు అని లేకుండా ప్రతిదానికైతే అలాగే వస్తూనే ఉంది. అంతా అందరు తీసుకొచ్చి చూపిస్తుంటే ఆయనకంటే ఈయన బెటర్ చూస్తాడు, ఈయనకంటే ఆయన బెటర్ చూస్తాడని చెప్పేసి మేము కూడా మనీ అయితే మాత్రం పెట్టాము. పర్లేదు బాగానే పెట్టాము. ఓ ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అంటే బర్రె పెద్దది కదా, పాలు ఇస్తా ఇంకా అలా ఉంటే చూడలేకైతే మాత్రం ముగ్గురు డాక్టర్లను అలా అయితే తీసుకొచ్చి చూపించేసి ఇంకా బాగానే చూపించాము దానికైతే మాత్రం. కానీ తర్వాతకి అదైతే కోలుకోలేకపోయింది. సెలైన్లు అంటే పెద్ద బర్రె ఏం తినకుండా అలా వచ్చింది. ఇంకా అవతల ఎంత ఏం చేసినా కానీ ఇంకొక తర్వాతకైతే మాత్రం గెడ్డయి మేయకుండా వచ్చేసి దిగాలుగా అట్లా పెట్టుకుని అట్లా ఉంటున్నది బర్రె అయితే మాత్రం. తర్వాత అయితే అప్పుడు పెద్దోళ్ళంట ఏ బర్రెలకి మందులు వేయాలంటే గొట్టాలతో పోసేవాళ్ళంట, గుర్తుందో లేదో. ఇంకా రాగి జావ అవి కూడా అయితే చేసేసి ఆ గొట్టంతో అయితే పోసాము కొన్ని రోజులు. మరిన్ని రోజులు ఏం లేదు బాగాలేకుండా ఒక వారం అలా ఉందంతే. మరి మెడిసిన్ వాడతా సెలైన్లు కట్టించాము, అన్నీ చూపించాము. ఇంకా గొట్టంతో అయితే మాత్రం రాగి జావ అవి చేసి కొన్ని రోజులు పోసాము. అయినా కానీ బర్రె అయితే తిరుక్కోలేదు. బర్రె అయితే మాత్రం ఒక టెన్ డేస్కి వన్ వీక్ దాటినాకైతే మాత్రం బర్రె అయితే చనిపోయింది. అప్పుడైతే బర్రె నెల కూడా ఇవ్వలేదు దూడకైతే మాత్రం ఈని దాని దూడే ఆ పెద్ద బర్రె దూడే వచ్చేసి దున్నపోతు దూడ అయితే మాత్రం ఇంకా ఇంకా ఆ బర్రె అయితే మాత్రం చనిపోయింది పెద్ద బర్రె. మేము ఒక మిస్టేక్ చేసాము ఏంటంటే అప్పుడు అంత ఎవరు తెలియదు, కొంతమంది గుట్టించారంట, చెవులు అవి గుట్టిస్తారంట, ఇన్సూరెన్స్ చేయించుకుంటారంట. మాకైతే పెద్ద తెలియక ఇప్పుడు వరకు మేమంటే అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఫేస్ చేయలేదు. అందువల్ల ఏంటంటే మేము చెవులు గుట్టించేది కానీ బర్రెకి ఇన్సూరెన్స్ ఎంతో పెడితే ఇన్సూరెన్స్ వస్తుందంట. ఆ ఇన్సూరెన్స్ చేసేది కూడా మేమైతే మాత్రం చేయలేదు. లాస్ట్లో కనీసం ఒక ఫోటో కానీ తీసుకున్నా కానీ ఎవరిదైనా ఇన్సూరెన్స్ కార్డు అయి ఉన్నా కానీ ఇన్సూరెన్స్ వచ్చిద్దంట, అలా పెట్టుకోవచ్చంట. లాస్ట్కి మాకు అది కూడా తెలియకైతే మాత్రం మేము బర్రెని అయితే ఎత్తేసాము. అంటే ఇంకా చెప్పాను కదా ఊర్లో చాలా వరకు ఊర్లో తక్కువ కానీ తిప్ప మీద అయితే ఇంకా ఎక్కువగా చనిపోయాయంట బర్రెలు అయితే. అప్పుడైతే దాన్ని ఏం చేయాలి అలా అనుకున్నాము. ఇంక చనిపోయినాక ఏంటంటే ఎవరు కానీ తీసుకెళ్లకుండా ఉంటే చేలో ఎక్కడైనా గొంతు తీర్చి కుక్కల చేత బూడ్చి పెడదాం అని అనుకున్నాము. కానీ బర్రెలు బేరం చేస్తారు కదా, వాళ్ళకైతే చెప్పాము ఇట్లా ఇట్లా అని. వాళ్ళైతే ఫోన్ చేసి కనుక్కొని వేరే వాళ్ళు వస్తారు తీసుకెళ్తారు, చెరువులు చేపల చెరువులోని వీటిలో వేసుకుంటారంట తీసుకెళ్తారంట అని చెప్పారు. సరే అని చెప్పేసి అయితే మాత్రం వాళ్ళు వచ్చేసి ఇంక ఎత్తుకొని అయితే వెళ్ళిపోయారు. మేము ఏంటంటే ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుండేదేమో, మాకు తెలియక ఎత్తేసిన తర్వాత వేరే డాక్టర్ వచ్చి ఇలా ఉంటే కొంతమంది వస్తాయి దాంట్లో అని చెప్పారు. మాకు తెలియక మేము ఎత్తేసాం. తర్వాత ఫోటోలు తీసినా కానీ మేము దగ్గర ఉండేసి చెవుకు కమ్మ అవన్నీ చూడాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా అదంతా మనం చేసేది కాదని చెప్పేసి మేమైతే ఇంక వాటిలో ఇంకేమనుకోలేదు. కాకపోతే మేము ఆ ఈత కొంచెం చేసుకో, మా మామ ఏమో ఆ ఈతకు అమ్మేద్దాం అంటున్నాడు, అది అమ్మితే పాలు ఉండవని చెప్పేసి మేమైతే ఉంచుకున్నాము. ఇంకా లాస్ట్కి అయితే మాత్రం అలా జరిగింది. ఇంకా అలా జరిగి నాకేం చేసామంటే దున్నపోతుదూడ అని చెప్పాను కదా, మంచి ఆ బర్రె పెద్ద బర్రె, దూడలు కూడా ఆల్మోస్ట్ అలా అలాగే ఉంటాయని చెప్పేసి దూడకైతే మాత్రం ఉదయం సాయంత్రం రోజు అయితే మాత్రం గడ్డిలో అయితే పడలేదు అప్పటికి. ఒక నెల రెండు నెలలు మూడు నెలల వరకు అయితే మాత్రం దూడకు అలాగే పీక తెచ్చి అయితే మాత్రం పాలైతే వేరే బర్రె పాలు పోసి అలా అయితే మాత్రం దూడనైతే సాకాము. అది దున్నపోతు దూడనైతే ఇంకా అలా సాకాక ఇంకొన్ని రోజుల తర్వాత ఏంటంటే గంజి పెట్టేసి గడ్డి అలా అలా తింటా అంతనా కొన్ని పెద్దదయ్యాక దొడ్లో అయితే తోలేసాం దూడనైతే మాత్రం. ఇంకా అలా అలా అయితే మాత్రం అది బాగా పెద్దదైపోయి తన ఏంటంటే వాళ్ళ అమ్మ జాడ అయితే వచ్చేసి అది కూడా పెద్ద దూడలాగా అయితే మాత్రం పెద్దది దూడ అయితే మాత్రం చిన్నది కాదు. దానికి పుట్టిన ప్రతి ఒక్కటి మాత్రం అలాగే పుట్టాయి, చిన్న దూడలు అయితే ఏం పుట్టలేదు. ఇంకా అయితే మాత్రం దున్నపోతు దూడ ఫ్లాష్ బ్యాక్ అయితే అదే ఫైనల్గా అయితే దున్నపోతు దూడ ఫ్లాష్ బ్యాక్ అది మీరు అడిగారు కదా. ఏంటంటే ఆ బర్రె చనిపోయినాక ఏంటంటే మాది ఇంకో దూడ కూడా చనిపోయింది. బర్రె అయితే ఈయనుంటే త్రీ మంత్స్ అలా అయింది, దానికి కూడా సేమ్ అలాగే వచ్చేసి అదైతే మాత్రం చిన్న దూడే, అది కూడా అయితే మాత్రం చనిపోయింది కొన్ని రోజులు ఆగాకైతే మాత్రం. ఆ తర్వాత అయితే ఆ బర్రె పాలు ఇక నేనైతే తర్వాత గడ్డేసి అదేసి ఇదేసి అయితే దాన్ని కొంచెం ఇంజక్షన్ అవి చేస్తే మళ్ళీ మళ్ళీ ఈతకి కట్టమని చెప్పేసి, అందుకని ఏంటంటే చిన్నగా అలా ఇలా కష్టపడి అయితే ఇంకా పాలు తీసుకున్నాము. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అవి దూడ ఇవి అయితే మాత్రం దూడ చనిపోయిన తర్వాత పాలు తీసే అయితే మాత్రం. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే, బాయ్ బాయ్. ఈ వీడియో.